నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. భారత నవయుగ వైతాళికుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఘనంగా నిర్వహించాలని మహనీయుల జయంతి ఉత్సవ కమిటీ కన్వీనర్ లింగాల సాయన్న పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లాలోని హుస్నాబాద్ పట్టణంలోని రాజరాజేశ్వర గార్డెన్లో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మహనీయుల జయంతి ఉత్సవాలకు సంబంధించి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కన్వీనర్ లింగాల సాయన్న మాట్లాడుతూ, మహనీయుల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం మన బాధ్యత అని, వారి ఆశయాలను నేటి తరానికి వివరించాలని పిలుపునిచ్చారు. ఈ నెల పదకొండున జరిగే మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పట్టణంలోని పూలే విగ్రహానికి పూలమాలలు వేసి సమావేశం నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులు, అంబేద్కర్ వాదులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు గాదపాక రవీందర్, ఎనగందుల లక్ష్మీనారాయణ, కో కన్వీనర్లు పచ్చిమట్ల రవీందర్ గౌడ్, గడిపె సింగరి, కొమ్ముల భాస్కర్, బుర్గు కిష్టస్వామి, కోఆర్డినేటర్ ముక్కెర సంపత్ కుమార్, సాంస్కృతిక కార్యదర్శి గడిపె చిన్నబాలు, కొడముంజ రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు అన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని సాటినావో మహాత్మా. జ్యోతి పూలే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మమిది అని బహుజనులను కూడదీసి భారతీయతనొకటి చేసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. జ్ఞానమును పంచే సుజ్ఞానివై నువ్వు నిలిచినవు. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడు.
మహనీయుల ఆశయాలు కొనసాగిద్దాం, మహనీయుల ఆశయాలను కొనసాగిద్దాం, మహనీయుల ఆశయాలను వర్ధిల్లాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల ఐక్యత.
ఈరోజు హుస్నాబాద్ పట్టణం లోపల రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో దళిత సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు అందరం సమావేశమై మరి ఈ నెలలో ఏప్రిల్ మాసంలో జరగబోయే మహనీయుల జయంతి ఉత్సవాల సందర్భంగా మరి పదకొండో తారీఖు నాడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా ఏర్పాటు చేసుకోవడం కోసం మరి ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని దాదాపుగా వేలాది మంది మరి పదకొండవ తారీఖు నాడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భానికి, జయంతి కార్యక్రమానికి అందరూ కూడా కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా వివిధ పార్టీల సంఘాలు, ప్రజా సంఘాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా మరి ఆ సమావేశానికి వచ్చి జయంతి ఉత్సవాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ జయంతి ఉత్సవాన్ని కార్యక్రమాన్ని మరి హుస్నాబాద్లోని ప్రభుత్వ పాఠశాల ఆవరణలో ఉన్నటువంటి జ్యోతిబా పూలే విగ్రహానికి మాలలు వేసి అక్కడే అందుబాటులో ఉన్నటువంటి మరి మండల పరిషత్ సమావేశ మందిరం లోపల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అక్కడి నుంచి మరి మళ్ళీ ఈ రాయరాజేశ్వర ఫంక్షన్ హాల్ లోపల బీసీ సంఘ నాయకుల ద్వారా వారి వారి యొక్క ఆధ్వర్యం లోపల అక్కడ కూడా మహాత్మా జ్యోతిబా పూలే యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. కనుక మరి అందరూ కూడా వచ్చి ఈ ఇట్టి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై పూలే, జై పూలే. కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఒక రెండు ఫోటోలు.